Hi, welcome to Mega nine box office. Megastar Chiranjeevi పుట్టినరోజు అభిమానులకు పండుగ రోజు. ఎప్పుడెప్పుడు ఆగస్టు ట్వంటీ టూ వస్తుందా అని అభిమానులు ఆతృతగా ఎదురు చూస్తుంటారు. అలాగే తన పుట్టినరోజు అభిమానులకు తన సినిమాల అప్డేట్స్ ఇస్తుంటారు మెగాస్టార్. ఈ బర్త్డేకి కూడా మెగాస్టార్ ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఇవ్వనున్నారని గత కొన్ని రోజులుగా వార్తలు వస్తున్నాయి. లేటెస్ట్ న్యూస్ ఏంటంటే సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడి చిరు బర్త్డేకి డబుల్ ట్రీట్ ప్లాన్ చేశాడని తెలిసింది. ఇంతకీ అనిల్ రావిపూడి ఏం చేయబోతున్నాడు? మెగా ఫ్యాన్స్ కి ఎలాంటి ట్రీట్ ఇవ్వబోతున్నాడు? పటాస్ సినిమా నుంచి సంక్రాంతికి వస్తున్నాం వరకు ఫ్లాప్ అనేది లేకుండా వరుసగా సక్సెస్ఫుల్ మూవీస్ అందిస్తూ సెన్సేషన్ క్రియేట్ చేశాడు అనిల్ రావిపూడి. ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవితో సినిమా చేస్తూ ఉండటంతో ఈ సినిమా కూడా ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అవటం ఖాయమని టాక్ బలంగా ఉంది. ఈ movie షూటింగ్ జరుగుతుండగానే అనిల్ రావిపూడి డిఫరెంట్గా ప్రమోషన్ స్టార్ట్ చేయడం విశేషం. ఇటీవల చిరంజీవి నయనతారపై కీలక సన్నివేశాలను చిత్రీకరించారు. ఏమాత్రం గ్యాప్ ఇవ్వకుండా ఈ movie షూటింగ్ చకచకా కానిచ్చేస్తున్నారు. ఇక డబుల్ రేట్ విషయానికి వస్తే చిరంజీవి బర్త్డే సందర్భంగా ఆగస్టు ట్వంటీ సెకండ్న టైటిల్ పోస్టర్ రిలీజ్ చేయనున్నారట. అలాగే ఈ పోస్టర్తో పాటు రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ చేస్తారని తెలిసింది. దీనికి సంబంధించిన ప్రకటన కూడా త్వరలోనే చేయనున్నారని సమాచారం. చిరంజీవి కామెడీ టైమింగ్ ఎలా ఉంటుందో తెలిసిందే. ఈ సినిమాలో చిరు చేసే కామెడీ వేరే లెవెల్లో ఉంటుందట. ఆడియన్స్ కడుపుబ్బా నవ్వుకునేలా అనిల్ రావిపూడి డిజైన్ చేశాడని, సంక్రాంతికి సినీ అభిమానులు అందరికీ నిజమైన పండుగలా ఈ సినిమా ఉంటుందని టాక్ వినిపిస్తోంది. ఈ క్రేజీ movie కి భీమ్స్ అదిరిపోయే సాంగ్ రెడీ చేశాడట. సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో ఎలా అయితే సాంగ్స్ బ్లాక్ బస్టర్ అయ్యాయో అందరికీ కనెక్ట్ అయ్యేలా ఈ సినిమాలో కూడా పాటలు కూడా ఉంటాయట. ఈ movie కి సంక్రాంతికి రఫాడించేస్తాం అనే టైటిల్ ప్రచారంలోకి వచ్చింది. ఆ తర్వాత మన శంకర్ వరప్రసాద్ గారు అనే టైటిల్ పరిశీలిస్తున్నట్లుగా టాక్ వచ్చింది. చిరంజీవి అసలు పేరు శివశంకర్ వరప్రసాద్, అందుకని ఈ టైటిల్ పెడితే అందరికీ బాగా రీచ్ అవుతుందనే ఉద్దేశంతోనే ఈ టైటిల్ను ఖరారు చేయనున్నారని తెలిసింది. మరి ఈ టైటిలే పెడతారా లేదా వేరే టైటిల్ ఏమైనా పెడతారా అనేది చిరు బర్త్డేకు తెలుస్తోంది.